Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళైతే మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా రొయ్యలు గోంగూర అయితే ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ 1 కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. నీట్గా అయితే ఒలిచేసుకొని ఇలా బాగా వాష్ చేసుకోవాలండి. మనకు ఒక 3-4 సార్లు దాకా అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలు మనకు కొంచెం నీసు వాసనగా అట్లా ఉంటుంది అన్నమాట. సో బాగా ఉప్పేసేసుకొని నీట్గా కడుక్కోవాలన్నమాట. సో ఇలా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏంటి అంటే ఇవైతే కేజీ రొయ్యలు అండి, కేజీ తీసుకున్నాను అనమాట. సో కేజీ రొయ్యలకు గాను మనకు హాఫ్ కేజీ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇవైతే కేజీ రొయ్యలే అండి. ఇవైతే వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదేవిధంగా గోంగూర కూడా నీట్గా వలుచుకొని ఇలా మనము గోంగూర కూడా నీట్గా వాష్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. గోంగూర కూడా ఒక 4-5 సార్లు అయితే కడుక్కోవాలి. ఎందుకంటే బాగా ఇసుక అంతా ఉంటుందండి, చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, చూసుకోవాలన్నమాట. సో ఇలా బాగా కడిగేసుకొని మనము పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండిల్ టైప్ అయితే తీసుకొని అందులో గోంగూర అయితే వేసేసి ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ చూడండి, ముందుగానే ఉప్పు అయితే వేయకూడదు అనమాట. సగం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రొయ్యలు తీసుకొని రొయ్యలు అయితే కొంచెం సాల్టు, అదేవిధంగా కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. మనమైతే దేంట్లో కానీ అంటే గోంగూరలో కానీ అదేవిధంగా రొయ్యల్లో కానీ వాటర్ ఏం అవసరం లేదండి. ఆల్రెడీ మనము కడుగుంటాం కదా, సో ఆ వాటర్తోనే ఏంటంటే ఉడికిపోతుంది అనమాట మొత్తము. సో ఇప్పుడు ఏంటంటే పొయ్యి అయితే వెలిగించుకొని ఇట్లా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇట్లా కలబెట్టుకోవడం వల్ల ఏంటంటే పసుపు ఉప్పు మొత్తం బాగా కలుస్తుంది అనమాట. సో ఇట్లా కలబెట్టేసుకోవాలి. మనకు తొందరగా మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఫాస్ట్గా అయితే ఉడుకుతుంది అనమాట. సో రెండింటిపైన అయితే మనము మూత అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, అదేవిధంగా గోంగూర మీద కూడా మూత అయితే పెట్టేసుకోవాలి, తొందరగా అయితే ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఏంటంటే మనకు గోంగూర ఉడికేలోపు ఒక 3 టమోటా, 3 ఎర్రగడ్డలు, ఒక పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నానండి. ఇంకొక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఎక్కువ వాడకూడదని చెప్పి ఒక పచ్చిమిర్చినే తీసుకుంటున్నాను. సో ఇవేంటంటే మనం నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని మనము మిక్సీకి అయితే ఇట్లా వేసుకోవాలి. మిక్సీ జార్లో మనం మిక్సీకి వేసుకుంటున్నాం కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, మరి చిన్న చిన్నగా ఏం కట్ చేసుకోని అవసరం లేదండి. సో ఇప్పుడైతే మనము మిక్సీకి అయితే వేసేసుకోవాలి.
చాలా టేస్ట్గా ఉంటుందండి రొయ్యలు గోంగూర కాంబినేషన్ అయితే, నాకు చాలా ఇష్టం అనమాట. అదేవిధంగా ఏంటి అంటే ఆల్రెడీ నేను అల్లం పేస్ట్ అయితే వేసి పెట్టేసుకున్నానండి. దాంట్లో ఇప్పుడు అల్లం పేస్ట్ ఏంటంటే మనం ఎంత కావాలో అంత ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము మిక్సీకి వేసుకుంటాం కాబట్టి సో దీంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీకి ఇంకా పట్టేసుకోవాలన్నమాట. చూడండి, మిక్సీకి ఇట్లా వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనకు ఇది ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత గోంగూర ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చూడండి, మనమైతే వాటర్ అయితే వేసుకోలేదండి, కానీ చూడండి చక్కగా అయితే మనకు ఆ వాటర్తోనే బాగా అయితే గోంగూర అయితే ఉడికిపోయింది అనమాట. కొంచెం ముదురు గోంగూర లాగా ఉందండి. పులుపు కూడా చాలా బాగుండేటట్టుంది, ఎందుకంటే మనకు స్మెల్ అయితే అర్థమైపోతుంది అనమాట. సో గోంగూర ఏంటంటే సగం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు అయితే వేసుకోవాలి. అప్పుడైతే ఏంటి అంటే మనకు ఎనుపుకున్నప్పుడు కొంచెం టేస్ట్గా ఉంటుందండి గోంగూర. ఇట్లా మధ్యలో ఉప్పు వేసుకోవడం వల్ల, ముందే వేసేసుకోకూడదు అనమాట, ఉడకదనమాట ఉప్పు వేసుకుంటే. అందుకని మధ్యలో ఇలా ఉడికిన తర్వాత మనం వేసుకోవాలి. చూడండి, వాటర్ కూడా చూడండి, రొయ్యలు అయితే మనం వాటర్ అసలు వాటర్ లేనట్టే ఉంది, కానీ మనకు ఉడకంగానే చూడండి వాటర్ కూడా ఎలా వచ్చేసాయి రొయ్యల్లోకి. ఇప్పుడు గోంగూర మనకు ఉడికిపోయింది, అదేవిధంగా రొయ్యలు కూడా మనకు ఉడికిపోయింది అనమాట. సో ఇప్పుడు గోంగూరలో వాటర్ కూడా మొత్తం ఇంకిపోయిందండి. ఇలా ఇంకిపోయింది అంటే మనకు బాగా ఉడికిపోయినట్టే. మనకు ఇప్పుడు ఇంకా పక్కన తీసి పెట్టేసుకోవాలి బాండిలు కూడా. తర్వాత ఇప్పుడు మనము ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఒక బాండిల్ అయితే పొయ్యిని పెట్టేసుకోవాలి. బాండిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే ఇందులో వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. మనకు ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే ఇలా వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత మనము మిక్సీకి పట్టుకున్నాం కదా టమోటో, ఎర్రగడ్డ అవన్నీ ఏంటి అంటే ఇందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. రొయ్యలు గోంగూర కర్రీ అయితే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, చాలా అంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది. అదేవిధంగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. సో మనకేంటంటే ఈ వాటర్ అంతా ఇంకిపోయేంతవరకు మనము ఇది బాయిల్ అయితే చేసుకోవాలి. సో మూత పెట్టేసుకోవడం వల్ల ఏంటి అంటే తొందరగా అయితే మనకు ఉడుకుతుంది అన్నమాట. సో అందుకని మూత అయితే పెట్టేసుకొని తొందరగా ఉడికిపోతుంది అనమాట, అంటే మగ్గిపోతుంది. చూడండి, ఆల్రెడీ మనకు సగం అయితే ఉడికినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే వాటర్ అన్నీ కూడా మొత్తం ఇంకిపోయిందనమాట. ఇంకా కొంచెం వాటర్ ఉంది, సో ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. చూడండి అసలు ఎంత మంచిగా టేస్ట్ అంటే స్మెల్, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో చాలా ఈజీ అండి ఈ రెసిపీ అయితే. కష్టపడాల్సిన అవసరమే లేదు. అమ్మో రొయ్యల గోంగూర ఎలా చేయాలో నాకు తెలియదు అనుకుంటా ఉంటారు కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే. ఒక్కసారి మీరు కానీ చూసి చేశారంటే మీకు చాలా ఈజీగా రెండోసారి మీరే ఓన్గా చేసేసుకుంటారండి. సో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ గోంగూర అయితే మనకు ఉడికిపోయింది, ఆల్రెడీ ఎనిపేసుకున్నట్టే ఉందండి. కాకపోతే మళ్ళీ ఒకసారి మనం ముద్దకంతో ఏంటంటే ఊరికే అట్లా అంటే ఎనిపేసుకోవాలన్నమాట. ఎనిపేసుకొని మనము ఇంకా ఈ గోంగూర కూడా ఏంటి అంటే పక్కన ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. సో చూడండి మనకు గోంగూర అయితే అసలు చాలా బాగుందండి. ముదురు గోంగూర వల్ల మనకు బాగా అనిపిస్తుంది అనమాట. సో మనం ఇట్లా గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకు కూర ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయినట్టే ఉంది చూడండి, చాలా దగ్గరకైతే వచ్చేసింది. ఇంకా ఆయిలే మనకు తేలుతూ ఉంది. సో ఆయిలే ఇలా తేలడం వల్ల ఏంటంటే ఉడికినట్టు అర్థం అనమాట. మనకు వాటర్గా ఉన్నప్పటికీ ఆయిల్గా ఉన్నప్పటికీ మనకు తేడా కూడా తెలుస్తుందండి. సో బాగా వాష్ చేసుకోవాలి, ఇలా దగ్గరకు వచ్చిందంటే ఉడికినట్టు అర్థం అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే మనము ఇట్లా ఉడికేసిన తర్వాత ఏంటంటే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ రొయ్యల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, చూసుకోండి. అంటే కొంచెం ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. సో చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనకు గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి సో కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకు గోంగూర పులుపుకి ఏంటి అంటే కారం సరిపోదన్నమాట. సో చూసుకొని కారం కూడా వేసుకోవాలి. ఇంకా కారము ఉప్పు పసుపు మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా కలబెట్టేసుకోవాలి. కలబెట్టుకొని అప్పుడు మనకు ఉడకబెట్టుకున్న రొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదా, సో అవి ఏంటి అంటే ఇందులో ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. సో చూడండి ఇందులో వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మళ్ళీ అడుగుతున్నాను. ఎందుకంటే నా ఛానల్ అయితే చాలా రకాల వంటలు అయితే చేసి పెట్టున్నానండి. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కసారి అయితే నా ఛానల్ విజిట్ చేసి ఖచ్చితంగా చూడండి. సో మీకు 100% నా కర్రీస్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మీకు బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఏంటంటే మనకు వాటర్ తక్కువగా ఉందండి. సో అందుకని ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇది బాగా ఉడకబెట్టుకోవాలండి. మళ్ళీ గోంగూర వేసుకోవాలి కాబట్టి ఈ పులుసు అంతా బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకు ఎన్ని నీళ్ళు కావాలో చూసుకొని, అదేవిధంగా సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువ అయి ఉంటే ఇప్పుడే అండి ఉడికేటప్పుడే వేసుకోవాలన్నమాట.
వేసుకొని ఏదైనా తక్కువ అయినప్పుడు చూసి వేసుకోవచ్చు అనమాట. చూడండి, సాల్ట్ అయితే తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకని నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా మీకు కారం కూడా సరిపోతే కారం కూడా చూసుకొని వేసుకోండి. సో తర్వాత ఏంటంటే ధనియాల పొడి అండి. ధనియాల పొడి అయితే ప్రతి కూరలో వేసుకుంటాము. ఎందుకంటే ధనియాల పొడి వల్ల ఏంటంటే మనకు కూర చిక్కదనం అనేది వస్తుంది, ప్లస్ అదేవిధంగా చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఏంటంటే గరం మసాలా కూడా అండి, గరం మసాలా కూడా వేస్తున్నాను. గరం మసాలా అన్ని మసాలాలు అన్నీ నీట్గా వేసుకుంటేనండి మనకు చాలా బాగుంటుంది అనమాట. అంటే నీసు కూరలకన్నిటికీ ఏంటి అంటే ఇవన్నీ వేసుకుంటేనే మనకు నీచు వాసన అట్లా ఏం రాకుండా ఉంటుంది. సో అందుకనే ఈ మసాలాలు అన్నీ ఎక్కువ వేస్తారనమాట. సో చూడండి, మనకు చాలా చిక్కగా వచ్చేసినట్టు అనిపిస్తుంది అప్పుడే. ఇవన్నీ వేయంగానే ఏంటంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకొంచెం అయితే వేసుకోండి. సో కొంచెం వేసుకొని ఏంటంటే కలబెట్టుకొని ఇట్లా మూత పెట్టేసుకున్నారంటే మనకు చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది అనమాట. సో చూడండి, మనకు బాగా ఉడికిపోతూ ఉంది. చూడండి, పులుసు అయితే మనకు ఎంత చిక్కదనం వచ్చేసిందో. సో ఉత్తిగా అంటే గోంగూర వేసుకోకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే మనం గోంగూర వేసుకోవాలంటే లాస్ట్లో అయితే వేసుకుంటాం అనమాట. ఇక కొంతమంది గోంగూర లేకుండా చేసుకోవాలంటే ఇదే ప్రాసెస్ సేమ్ ఇలాగే దించేసుకోవచ్చు. గోంగూర వేసుకొని చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే లాస్ట్లో ఇలా గోంగూర అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. దీన్ని బాగా కలిపేసుకోవాలండి. యాక్చువల్గా అయితే ఈ గోంగూర అంటే కొంచెం ముదురాకని చెప్పని పుల్లగా ఉంటుందని చెప్పని నేను కొంచెం పక్కన తీసానండి. కాకపోతే ఏంటంటే అస్సలు పులుపేం అనిపించలేదు, ఇంకా నేను మొత్తం అయితే వేసేసాను అనమాట. చాలా టేస్ట్గా అయితే ఉందండి, చాలా బాగా కుదిరింది కూడా నాకు కర్రీ అన్నమాట. సో ఎందుకంటే రొయ్యలు తీసుకున్నప్పుడల్లా ఇలా చేసుకొని తింటూ ఉంటాను, నాకు చాలా ఇష్టం ఇట్లా అంటే గోంగూర పుల్ల పుల్లగా ఇలా చేసుకొని తింటూ ఉంటాను అనమాట. అంటే కడుపు నిండా అండి ఫుల్గా అయితే రైస్ అయితే తినేస్తాను అనమాట. సో అంత టేస్ట్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఇలా మీకు 100% అయితే నచ్చుతుందండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకేంటంటే ఇలా గోంగూర వేసి కలబెట్టేసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్ ఏంటంటే కొత్తిమీర కరివేపాకు అయితే ఇలా వేసేసుకోవాలి. వేసుకొని మనము కలబెట్టేసుకోవాలండి. కలబెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మనకు ఉడికించుకొని దించేసుకుంటే మనకు వేడివేడి గోంగూర రొయ్యలు అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ మనకు గ్రేవీ కూడా చాలా చిక్కబడిపోయినట్టుంది. సో చూడండి ఎలా ఉందో, చాలా టేస్ట్గా ఉంది. మాకైతే అప్పుడే వంట రూమ్లోకి ఎండ ఎక్కువ పడుతుందండి. సో అందుకే ఎండ పడుతూ ఉంది, అప్పటికి కిటికీ వేశాను, అయినా కానీ ఎండ పడుతూనే ఉందన్నమాట.
సో చూడండి, ఫైనల్గా అయితే మనకు గోంగూర రొయ్యలు అయితే రెడీ అయితే అయిపోయింది. సో చూస్తుంటేనే నాకు నోరైతే ఊరిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చేసే ఈ లైక్ ద్వారా ఏంటంటే చాలామందికి అయితే ఈ వీడియో వెళ్తుందండి, అంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. సో ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా మంచి మంచి రెసిపీలతో కూడా మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye. Love you all.